మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ మానసిక వైద్యుల సంఘం స్టేట్ ప్రెసిడెంట్ ఎలెక్ట్, IMA ఖమ్మం జిల్లా అధ్యక్షులు, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, Max Care hospital doctor Khammampati Narayanarao గారితో. సార్ నమస్తే. ఈరోజు అంశం అల్జీమర్స్ వ్యాధికి సంబంధించి వివరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్.
నమస్తే అండి. జనరల్గా ఇది అల్జీమర్స్ వ్యాధి అంటే కరెక్ట్గా ఆ వ్యాధి కన్నా మనం అందులో ఒక లక్షణమైన డిమెన్షియా గురించి ఎక్కువ మనం మాట్లాడుకుంటాము. ఎందుకంటే అల్జీమర్స్ వ్యాధిని మనం నిర్ధారించాలన్నా ఏదైనా చెయ్యాలన్నా చనిపోయినాక పోస్ట్ మార్టంలోనే నిర్ధారించగలుగుతాము. అయితే దానికి కారణాలు రకరకాలు ఉన్నాయి. అంటే సైనాప్స్ కనెక్షన్, బ్రెయిన్లో కెమికల్ కనెక్షన్ కానీ, సైనాప్స్లు కానీ, ప్లేక్స్ అంటారు. బేసిక్గా ప్లేక్స్ ఫామ్ అవటం వల్ల అట్లా డిమెన్షియా వస్తుంది అనేది తెలుస్తుంది. అయితే దానికి ఎక్కువ కారణం మనం డిమెన్షియా గురించి ఎందుకు మాట్లాడుకుంటామంటే, డిమెన్షియా అంటే తెలుగులో మామూలు వాడుక భాషలో చెప్పాలంటే మతిమరుపు అంటాం. అది ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కాబట్టి దాని గురించి మనం మెయిన్ లక్షణం అది అల్జీమర్స్కి మనకు కనపడే లక్షణం అది కాబట్టి దాని గురించి ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం.
అల్జీమర్స్ అంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి వస్తుందా సార్? మీ ఎర్లీగా ఏజ్లో కూడా వస్తుంది?
జనరల్గా అయితే ఒకప్పుడు 70-80 ఏళ్ళు, 75 తర్వాతే వస్తుంది పురుషుల్లో, స్త్రీల్లో కొద్దిగా లేటుగా వస్తుంది. అయితే అది ఏదైనా అలవాట్లు అంటే యుక్త వయసు నుంచి ఏదైనా స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, ఏదైనా పొగ అలవాట్లు, లేకపోతే అంబర్లు, ఈ మందు తాగటం, ఈ అలవాట్లు ఉన్న వాళ్ళల్లో తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, అల్జీమర్ వ్యాధి లక్షణాలు చెప్పండి సార్.
అదే ఇందాక చెప్పినట్టు లక్షణం అంటే మెయిన్ ఏంటంటే మనం డిమెన్షియా గురించి ఎక్కువ చెప్పుకుంటాము. డిమెన్షియా అంటే మతిమరుపు. అయితే మనం మతిమరుపు అనగానే జనరల్గా వచ్చే పేషెంట్స్ కానీ పక్కన ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే ఆయనకి మతిమరుపు ఏంటంటే ఎప్పుడు చిన్నప్పుడు ఇవన్నీ చెప్తున్నాడు అంటారు. అదే మెయిన్ ఇబ్బంది. మతిమరుపు అంటే ఏంటంటే ఫస్ట్ రీసెంట్ మెమరీ అంటాం. అంటే పొద్దున్న జరిగినాయి, నిన్న జరిగినాయి అట్లా మర్చిపోతారు. ఇప్పుడు ఏం తిన్నారంటే అసలు తినకుండా తిన్నాను, లేకపోతే వంకాయ తిని బెండకాయ తిన్నాను, ఇడ్లీ తిని దోశ అని అట్లా చెప్తారు స్టార్టింగ్లో. మనం ఏమనుకుంటామంటే పాతవి చెప్తున్నారు కదా, ఆయనకి మతిమరుపు ఏంటి, ఆయన ఏదో కావాలని చేస్తున్నాడు అని అనుమానించే కుటుంబ సభ్యులు కూడా ఉంటారు. బేసిక్గా మనకు ఫస్ట్ అర్థమయ్యేది మతిమరుపు. అది స్లోగా వెనక్కి పోతుంది. అంటే ముందు పొద్దునే మర్చిపోయిన వాళ్ళు కొన్ని రోజులకి నిన్నటి, కొన్ని రోజులకి మొన్నటి, తర్వాత నెలకి, సంవత్సరం, చివరికి ఊరు పేరు నిన్న చూసాం కేసు, పిల్లల్ని కూడా మర్చిపోయారు, పిల్లల్ని కూడా గుర్తుపడతలేదు. అదే వయసు చాలా తక్కువ ఉంది. సో అట్లా తక్కువ వయసు ఉన్న వాళ్ళల్లో ఏదైనా ఆర్గానిక్ కాజెస్ అంటే పక్షవాతం కానీ అట్లాంటివి ఏదైనా ఉన్నాయో వెతుక్కుంటాం. ఇన్ జనరల్ అయితే అల్జీమర్స్కి పెద్దగా టెస్ట్లు అవి పనిచేయవు.
సార్, ఈ అల్జీమర్స్ వ్యాధి జెనెటికల్గా అంటే జన్యుపరంగా వచ్చే వ్యాధి అంటారా? అవకాశం ఉందంటారా దానికి సంబంధించి?
ప్రతి మానసిక వ్యాధిలాగే జన్యు పరంగా వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా అని ఉన్నోళ్ళందరికీ వస్తుందని కాదు. బేసిక్గా ఇప్పుడు హాస్పిటల్స్లో ఎక్కువ పేషెంట్స్ చూస్తున్నాం. అంటే మేబీ దానికి ఒక కారణం అవగాహన పెరిగి హాస్పిటల్ దాకా రావటం ఒక కారణం అయి ఉండొచ్చు. పాత రోజుల్లో చేదస్తం పెరిగింది, ముసలాయన అయ్యాడు, చేదస్త పరుడు అయ్యాడని మేబీ భరించి వదిలేసి ఉండొచ్చు నా అనుభవంలో. అందుకని పాత రోజుల్లో ఎక్కువ హాస్పిటల్ దగ్గరికి అవగాహన లేక వచ్చి ఉండకపోవచ్చు.
సార్, ఈ వ్యాధికి నివారణకు సంబంధించి ఏమైనా ఆహార ఫుడ్ హ్యాబిట్స్ లేకపోతే ఈ ఫుడ్ తినటం వల్ల ఇది రాకుండా ఉండడానికి ఆస్కారం ఉందని ఏమైనా ఉన్నదా సార్?
పర్టికులర్ ఫుడ్ అనేం లేదు. ఇన్ జనరల్ అన్ని బాడీలకి వాడినట్టే, అంటే అన్ని జబ్బులకి చెప్పినట్టే anti oxidants, omega 3 fatty acids ఇవన్నీ వాడితే ఏంటంటే ఫ్రీ రాడికల్స్ అనేవి తగ్గుతాయి. తగ్గటం వల్ల కొంతవరకు మతిమరుపు రాకుండా ఉండే అవకాశం ఉంది. అయితే ఇందులో మెయిన్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది మతిమరుపుని స్టార్టింగ్లోనే గుర్తించి మనం ఈ కొద్దిగా మర్చిపోతున్నాడు అనే ఆలోచన రాగానే డాక్టర్ని సంప్రదిస్తే ఏమవుతుందంటే కొన్నిసార్లు ఎంఆర్ఐ కానీ బ్లడ్ టెస్టులు కానీ చేస్తారు. మినీ మెంటల్ స్టేటస్ ఎగ్జామినేషన్ చేయాలంటే మానసిక వైద్య టెస్ట్ లాగా కొన్ని క్వశ్చన్స్ అడిగినా మనకు అర్థమవుతుంది ఆయన అవగాహన పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది. దాన్ని బట్టి ఎక్కువ శాతం వ్యాధి నిర్ధారణ జరుగుతుంది. కానీ నేను ఇందాక చెప్పినట్టు తక్కువ వయసులో సడన్గా మతిమరుపు వస్తే మాత్రం ఇది స్లోలీ ప్రోగ్రెసింగ్ డిసీజ్ అంటాం. అంటే ఒకే రోజులో ఏమి రాదు, స్లో స్లోగా వస్తుంది. అందుకని అది సడన్గా మతిమరుపు వస్తే ఒకసారి బ్రెయిన్ కానీ రొటీన్ టెస్టులు, కిడ్నీలు, లివరు, షుగరు ఇట్లాంటివన్నీ టెస్ట్ చేసుకుని చూసుకుంటారు. ఎలక్ట్రోలైట్స్, సోడియం ఇలాంటివి. నార్మల్గా అయితే స్లోలీ ప్రోగ్రెషన్ ఉంటే ఆ టెస్టులు చేసినా అంత అర్జెంటుగా అవసరం ఉండవు. బట్ రూల్ అవుట్ వేరే ఆర్గానిక్ కాజెస్ని రూల్ అవుట్ చేసుకోవడానికి చేయొచ్చు.
సార్, అల్జిమర్స్ వ్యాధి రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రాకుండా అంటే అండి, జనరల్గా 50 దాటిన తర్వాత మనం చెప్పేది ఏంటంటే ఏదైనా సరే ఒక కొత్త కొత్త విషయాలు నేర్చుకోమని చెప్తాం. అంటే ఒక మ్యూజిక్ కానీ, ఒక ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయటం కానీ, ఒక కొత్త భాష కానీ, వంటలు చేయటం కానీ, అంటే అంతకుముందు చేయని వాళ్ళు ఏదన్నా ఉంటే ఏదన్నా ఒక విషయం కొత్తది నేర్చుకుంటే, టూర్లు వెళ్ళటం, ఫ్రెండ్స్తో తిరగటం, సరదాగా ఉండటం, ఏదైనా అలవాట్లు ఉంటే మానుకోవటం, నేను ఇందాక చెప్పిన పొగ కానీ లేకపోతే ఆల్కహాల్ కానీ ఇలాంటివి చేస్తే కొంతవరకు మనం స్లో చేయొచ్చు. అంటే 75 ఏళ్ళకి వచ్చేదాన్ని 80 ఏళ్ళకి తీసుకెళ్ళవచ్చు.
సార్, అల్జిమర్స్ వ్యాధి నివారణ ఉందా సార్?
నివారణ అంటే ఇయే మనం స్టార్టింగ్లోనే గుర్తించి కొంచెం వస్తే మందులు ఉంటాయి. మందులు ఎలా అంటే ఈ డిమెన్షియాలో మందులు వాడితే కొంత ప్రోగ్రెషన్ని స్లో చేయొచ్చు. డొనానెమాబ్ అని ఉంటాయి, మెమంటీన్ అని అలాంటి న్యూట్రోపిల్ కానీ కొంతవరకు పనిచేస్తాయి అని ఆశతో వాడతాము. అయితే మెయిన్ ఇక్కడ వచ్చేది ఏంటంటే బిహేవియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మతిమరుపు వల్ల వాళ్ళకి చిరాకు, విరక్తి, కోపం, అనుమానం, భయం ఇలాంటి రకరకాలు వస్తాయి. అనుమానం ఏంటంటే ముందు వాళ్ళకి మతిమరుపు వల్ల నాకు అన్నం తిని నేను తినలేదంటారు, మళ్ళీ పెట్టమని ఒక్కొక్కసారి గొడవ చేయొచ్చు. వయసు ఉంటుంది కాబట్టి మేబీ షుగర్ బీపీ ఉంటే తింటే మళ్ళీ షుగర్ పెరుగుద్దని మనకు భయం వేసి పెట్టకపోవచ్చు. అట్లా పెట్టకపోతే నాకు పెట్టట్లేదని కోడలనో కూతురునో కొంచెం బ్లేమ్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ కొంతమంది తినకుండానే నేను తిన్నా అని చెప్తారు, నేను తినేసాను మళ్ళీ మళ్ళీ పెడుతున్నారు ఏంటని. అది పెట్టినప్పుడు ఏమవుతుందంటే తినరు, తినక వీక్ అవుతారు. ఇంకొంతమంది ఏంటంటే మతి మరుపులో బాత్రూమ్కి వెళ్ళి ఇదే బాత్రూమ్ అనుకుని ఇంట్లోనే గదిలోనే మూల మీద టాయిలెట్కి వెళ్ళడం ఇలాంటివి జరుగుతాయి. కొంతమంది బట్టల్లో పోసుకుంటారు. ఇవన్నీ ఏమవుతాయి అంటే మెయిన్ అల్జీమర్స్లో కావాల్సింది డాక్టర్ తక్కువ, పేషెంట్స్ అండ్ నర్సింగ్ ఎక్కువ కావాలి. అది మీరు సొంతగా చేసుకున్న నర్సుతో చేయించిన కేర్ ఎక్కువ కావాలి, వాళ్ళని శ్రద్ధగా చూసుకోవటం. అది మతిమరుపు పెరుగుతున్నప్పుడు ఏంటంటే జనరల్గా క్యాలెండర్ తీయమని చెప్తాను. అంటే మనకు పాత రోజుల్లో ఉండే చింపే క్యాలెండర్, ఏ డే అయితే ఆ డే, వాళ్ళకి మతిమరుపులో కన్ఫ్యూజన్ రాకుండా క్యాలెండర్ చించి పెడితే పలానా డే పలానా రోజు అని తెలుస్తుంది. అట్లాగే మతిమరుపు పెరిగి వెళ్ళిపోతారు. ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు వెనక్కి రావటానికి ఈ పాత రోజుల్లో అంటే అడ్రస్లే పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక సెల్ ఫోన్ అయినా కడియం లాగేసి సెల్ ఫోన్ ముద్రించిన ఒక కడియం తగిలియటం అట్లాంటి, అంటే ఇవన్నీ ఎక్స్ట్రా కేర్ తీసుకోవచ్చు. వాళ్ళకు కూడా ఏంటంటే రోజు పేపర్ చదివియటం, ఇవాళ డే ఏంటి, జనరల్గా డేట్ డే ప్లేస్ అవన్నీ మర్చిపోతారు. అందుకని వాళ్ళకి ఇవాళ పలానా రోజు, పలానా వారం, ఇవాళ పలానా తేదీ అని చెప్తుంటే వాళ్ళకి కొంత ప్రశాంతత ఉంటుంది. ఆ మర్చిపోయామనే డిప్రెషన్ ఉంటుంది, సైకోసిస్ ఉంటుంది. సైకోసిస్ అంటే ఇందాక నేను చెప్పినట్టు అగ్రెస్ అవ్వటం, తిట్టటం, బూతులు మాట్లాడటం, సెక్షువల్గా అంటే శక్తి చాలకపోయినా శారీరకంగా మానసికంగా ఏదో చేయాలని అడ్వాన్స్ అవ్వటం, పక్కన ఎవరు ఉన్నారో పట్టించుకోకపోవటం, ఇట్లాంటివి కొన్ని ఇబ్బందులు. వీళ్ళే కొన్ని రోజులకి డిప్రెషన్లో కూడా వెళ్ళొచ్చు. అంటే ఏడవటం, నా పని అయిపోయిందని, నేనేం చేయలేకపోతున్నా అని తినకపోవటం, నిద్రపోకపోవటం, ఎక్కువ ఏడుస్తూ ఉంటారు. ఈ అయ్యైనా ఈ అయినా జనరల్గా సైకాట్రిస్ట్కి చూపిస్తే ఇది న్యూరో వాళ్ళు చూస్తారు, సైకాట్రిస్టులు చూస్తారు. అట్లా సైకాట్రీ వాళ్ళకి ఏంటంటే ఈ డిప్రెషన్ కానీ సైకోసిస్ ఉన్నప్పుడు సైకాట్రిస్టుల ఉపయోగం ఎక్కువ ఉంటుంది. కాకపోతే వైద్యం అంటే జబ్బును స్లో చేయడానికి ఉంది, డాక్టర్ చూపించడం మేలు, మనం భరించుకుంటూ ఉండటం కన్నా.